నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రభుత్వాలు ఆధారపడే లిక్కర్ వ్యవస్థ మాత్రం మారట్లేదు. రాష్ట్రం నడవాలంటే తాగండి, తాగి తూగండి, తూగి సావండి, మాకేం ఫరక్లేదు, కానీ మేమనుకున్నట్టుగా డబ్బులు వచ్చేలాగా చేయండి. గత బీఆర్ఎస్ సర్కార్ చేసింది కూడా అదే. చాలా చాలా లిక్కర్ పాలసీలు, షాపులు, టెండర్లు పెంచి తెలంగాణను తాగుబోతుల రాష్ట్రంగా చేస్తూ దాని ద్వారా వచ్చిన డబ్బులతో మళ్ళీ ప్రజల్నే ఉద్ధరించడానికి ఖర్చు పెడుతున్నామని బిల్డప్ ఇస్తూ కేసీఆర్ చాలా చాలా చేశాడు. Same as it is Congress సర్కార్ కూడా తయారైంది. ఈరోజు రాష్ట్రం నడవాలంటే వేరే ఏం లేదు, ట్యాక్స్ పేయర్స్. ఎవరా ట్యాక్స్ పేయర్స్? మందుబాబులు. మందుబాబులు బాగా దాగండానా, ముప్పై రోజుల్లో ముప్పై వేల కోట్లు కావాలి మాకు, రోజుకు వెయ్యి కోట్ల లిక్కర్ అమ్మకం. ముప్పై రోజుల్లో ముప్పై వేల కోట్లు వచ్చినాయట. ఆదాయమే లక్ష్యంగా కొత్త పాలసీ అట. లైసెన్స్ గడువు పెంచేందుకు మూడు సంవత్సరాలు పెంచేందుకు ప్రభుత్వ ఆమోదం. దరఖాస్తు ఫారం ధర మూడు లక్షలు, అడ్వాన్స్గా ఏడాది లైసెన్స్ ఫీజు, పది శాతం షిఫ్టింగ్ పన్నుతో దుకాణాన్ని ఎక్కడికైనా మార్చుకోవచ్చు. ఇంకో విషయం తెలుసా, ఇప్పటిదాకా ఈ లిక్కర్ షాపులు అనేవి గ్రామాల్లో లేవు, ఇప్పుడు గ్రామాల్లో కూడా వస్తున్నాయట. తాగండి, ఆగి తూగండి, ఆ తూగిన మత్తులో మేము వెయ్యి రూపాయలు ఓ బాటిలో ఓ బిర్యానీ ఇచ్చినప్పుడు మాకు ఓటు వేయండి, మీరు మాత్రం మత్తు వీడకండి. మత్తు వీడిందంటే మా అక్కడ ప్రభుత్వం యొక్క బతుకులు బస్ స్టాండ్ అయిపోతాయి. ఆ మత్తులోనే ఉండాలా. ఎక్సైజ్ శాఖపై సమీక్షా సమావేశంలో సీఎం revanthreddy దిశానిర్దేశం. ఖరారైన నూతన ఎక్సైజ్ పాలసీ త్వరలోనే నోటిఫికేషన్ జారీ. ఒక్క ఆగస్టులోనే ముప్పై వేల కోట్లను ఎక్సైజ్ శాఖ ద్వారా రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్కెచ్ వేసింది. ఇందుకోసం పాత మద్యం పాలసీని సవరించి నూతన మద్యం పాలసీని రూపొందించింది. ముఖ్యమంత్రి revanthreddy ఎక్సైజ్ శాఖపై మంగళవారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిసింది. ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, శాఖ principal secretary Syed Ali Murtaza Rizvi, commissioner Harikiran సమీక్షలో పాల్గొన్నారు. నూతన ఎక్స్చేంజ్ పాలసీపై చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. నూతన ఎక్స్చేంజ్ పాలసీలో భాగంగా ఆగస్టు చివరి నాటికి ముప్పై వేల కోట్లు చేతికందితే ఆ నిధులతోటి స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్ళడానికి ఒక వ్యూహాన్ని రచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అర్థమైందా? స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలా, గెలవాలంటే ఎలా? పైసా కావాలా. కాస్తో కూస్తో ప్రజలకు ఇచ్చిన హామీలు అంటే లక్ష మందికి రుణమాఫీ కావాల్సిందనుకో, ఇద్దరికి చేసిండ్రు అనుకో, ఇగో చూసిండ్రా ఈ ఇద్దరికి రుణమాఫీ అయింది, నెక్స్ట్ వీళ్ళని గెలిపియకపోతే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది రుణమాఫీలు కావు. అరే ఇక ఒకరిద్దరికి కళ్యాణ లక్ష్మి, అగో చూసినా వాళ్ళ పెళ్లి డబ్బులు వచ్చినాయి. మరి ఇప్పుడు ఓటేయకపోతే ఇంకో ప్రభుత్వం వచ్చిందనుకో దీన్ని ఎత్తేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సర్పంచ్ లేడనుకో, మన సర్పంచ్ కాక వేరే పార్టీ సర్పంచ్ ఉన్నాడనుకో ఎమ్మెల్యే డబ్బులు ఇయ్యడు. కాబట్టి ఇలా ప్రజలను మోసం చేయడానికి ప్రభ ప్రజలనే మందు బానిసలుగా చేసి ఆ మందు బానిసల ద్వారా వచ్చిన డబ్బులను మళ్ళీ ప్రజలకే ఆశ చూపించి గెలవాలనుకుంటుందట రేవంత్ సర్కారు. అమ్మో మామూలు కాదు ఇల్లు. మాజీ సర్పంచ్లకు వారు చేసిన గ్రామీణాభివృద్ధి పనుల కింద చెల్లించాల్సిన పదిహేను వందల కోట్లు, మహాలక్ష్మి పథకానికి అవసరమైన రెండు వేల ఐదు వందల కోట్లతో పాటు రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలకు సైతం ఇవే నిధులను వినియోగించొచ్చనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. అమ్మ మహాలక్ష్ములు, మీ చేతికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం కోసం మీ మొగులను మందు బానిస చేయడానికి గ్రామ లెవెల్లో లిక్కర్ పాలసీలను పెంచుకుంటూ, షాపులను పెంచుకుంటూ, మూడు సంవత్సరాలు పెంచుకుంటూ ముప్పై వేల కోట్ల టార్గెట్ పెట్టుకొని మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తారట. మరి రెండు వేల ఐదు వందలు తీసుకుని సిద్ధమైపోండి. గా రెండు వేల ఐదు వందలు ఫ్రీ బస్ చూసే కదా ఓట్లు గుద్దిండ్రు. ఇప్పుడు చూసిండ్రా నెలకు రెండు వేల ఐదు వందలు వస్తాయి. హౌ ఒక్క క్వార్టర్ బాటిల్ డబ్బులు ఎంత నిజంగా నాకు తెలియదు. ఒక కోటరో ఒక హాఫ్ ఒక ఫుల్లో తీసుకుంటే ఎంత ఎంత ఉంటారా మనీష్? ఫుల్లా? ఓ హాఫ్ టూ ఫిఫ్టీ అట చూసిండ్రా. అంటే మీ ఆయన ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఒక ఫుల్ తెచ్చుకున్నానంటే కేల్ కథం దుకాన్ బంద్. మరే వా, కుడి చేత్తో చేతులు అందించేది ఎడమ చేత్తో లాక్కుంటున్న విషయం కూడా తెలియకుండా చేస్తాడంటే ఎంత గొప్పోడు మన revanthreddy. నూతన ఎక్సైజ్ పాలసీ దాదాపు ఖరారైనట్లు తెలిసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏ ఫోర్ దుకాణాల లైసెన్స్ గడువును రెండేళ్ల నుంచి మూడేళ్లకు పెంచినట్లు తెలిసింది. దరఖాస్తు ఫారం ధరను మూడు లక్షలుగా నిర్ణయించినట్లు సమాచారం. లక్కీ డిప్ ద్వారా లైసెన్సులను ఖరారు చేయాలని, నూతన లైసెన్సీలు రిటైల్ షాపులకు ఒక ఏడాది ఎక్స్చేంజ్ ఫీజుని అడ్వాన్స్ గా చెల్లించే విధంగా నూతన పాలసీని రూపొందించినట్లు తెలిపింది. లైసెన్స్ పొందిన దుకాణంలో మద్యం విక్రయాలు తక్కువగా ఉన్నాయని లైసెన్స్ భావిస్తే రిటైల్ షాప్లో స్లాబ్ ధరల్లో పది శాతం డబ్బును షిఫ్టింగ్ పన్నుగా చెల్లించి అదే స్లాబ్ పరిధిలో రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా దుకాణాన్ని బదిలీ చేసుకోవచ్చట. చూసిండ్రా, పాపం షాప్ పెట్టి ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చినాక ఇక ఎక్కువ అమ్ముడు పోలేదనుకో మందు, వాడు ఇంకేదో కొంచెం చెల్లిస్తే ఏడంటే ఆడ పెట్టుకోవచ్చట దాన్ని తీసుకెళ్ళి ఆ స్లాబ్ పరిధిలో. బా, తాగుబోతు దుకాణాలకి ఎన్ని అవకాశాలు కల్పిస్తున్నావు రేవంత్ సారు. తాగుబోతులందరికీ నువ్వు ఒక దేవుడివి. ఆగస్టు రెండో వారంలో టెండర్ నోటిఫికేషన్ విడుదల చేసి నెల చివరి వరకు టెండర్లు ముగించే విధంగా మద్యం పాలసీని రూపొందించి విశ్వసనీయ సమాచారం అందింది. ఇది నమస్తే తెలంగాణ అన్న రాసిండు. లైసెన్స్ మొదటి వారంలో నిర్ధారించి రిటైల్ షాపులకు ఎక్స్చేంజ్ ఫీజుని ఏడాది కాలంలో సరిపడా అందుకుంటారు. అయితే లైసెన్సులు మాత్రం ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. దరఖాస్తుల ద్వారానే ఆరు వేల కోట్లు వస్తున్నాయట. లైసెన్స్ దారు ఏడాది ఎక్స్చేంజ్ ఫీజును అడ్వాన్స్ గా చెల్లించడం వల్ల ఇరవై నాలుగు వేల కోట్లు ముందుగానే ప్రభుత్వ ఖజానాలో జమ అవుతుంది. అంటే ప్రతి షాపు ఒక సంవత్సరంది ముందే కడితే ఇరవై నాలుగు కేట్ల కోట్లు వచ్చేస్తాయట. అబ్బా చూసిండ్రా? అయితే ఫీజును బ్యాంకు గ్యారెంటీ ద్వారా తీసుకుంటారా, డీడీ ద్వారా తీసుకుంటారా అనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. పాత పాలసీలో రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలకు గాను దాదాపు ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, గౌడ రిజర్వేషన్లు కేటాయించిన దుకాణాల దరఖాస్తులకు అర్హతను స్థానిక స్థాయిని నుంచి రాష్ట్రేతరానికి విస్తరించినట్లు తెలిసింది. తహసీల్దార్ జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం ఉంటే చాలు, ఏ రాష్ట్రానికి చెందిన వారైనా టెండర్లలో పాల్గొని రిజర్వేషన్లను ఉపయోగించుకోవచ్చుననే నిబంధనను పాలసీలలో పొందుపరిచారు. ఓహో చూసిండ్రా, మందు షాపులు పెట్టుకోవడానికి తెలంగాణ వాళ్ళు అయితే సరి అవసరం లేదట, ఏ రాష్ట్రం వాళ్ళైనా కుల ధృవీకరణ పత్రం ఉంటే చాలు. అంటే మీరు కులాల్ని పెంచి పోషించాలనుకుంటున్నారా, తెలంగాణ ప్రజల్ని బాగు చేద్దాం అనుకుంటారా? ఈడ కూడా నాకు డౌట్. సరే, మద్యం కొట్టు పెట్టి తగలకడకుండా ఆగదు, తాగేటోళ్ళు ఆగరు. ఆ తాగేటోళ్ళు ఆగరు, పోనీ వచ్చే పైసలైనా మన తెలంగాణ వాడికి రానియొచ్చు కదా. మన తెలంగాణలో ఎస్సీ ఎస్టీలు అలాగే గౌడన్నలు మస్తు మంది ఉన్నారు కదా, వేరే రాష్ట్రం వాడికి ఎందుకు అవకాశం? అంటే ఇక్కడ కూడా వేరే రాష్ట్రం వాడైతే ఎక్కువ పైసలు ఎత్తాడు టెండర్లో, ఆ పైసలు మొత్తం దొబ్బేయొచ్చు. ఇక్కడ పైసలే తెలంగాణ ప్రజల అభివృద్ధి కాదు, తెలంగాణ ప్రజల బ్రతుకులు మార్చడం కాదు. పొరుగు రాష్ట్రాల నుంచి ముప్పై వేల నుంచి యాభై వేల వరకు అదనపు దరఖాస్తులు వస్తాయని, అంతా కలిపి రెండు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చా వస్తాయని అంచనా వేసినట్లు తెలిసింది. దరఖాస్తుల విక్రయాల ద్వారానే ఆరు వేల కోట్లను రాబట్టేలా పాలసీని సిద్ధం చేసినట్లు సమాచారం. చూసిండ్రా, అప్లికేషన్లు ఎక్కువ అమ్ముడు పోయినాయి అనుకో పైసలు ఎక్కువ వస్తాయి. ఆ పైసల కోసం ఎంత కక్కుర్తి పడుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. నిజంగా బ్రతుకు తెరువును, జీవితాలని, గ్రామాలని, ఏమంటారు నియోజకవర్గాలని మార్చేవాడు నిజమైన నాయకుడు. ప్రజలు ఎటు పోతే నాకేంది, నా సీటు కాపాడటం కోసం మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలంటే పైసలు కావాలి కాబట్టి ఆ పైసల కోసం వాళ్ళకే తెలియకుండా వాళ్ళ రక్తాన్ని జలగల్లాగా దాగేసి మళ్ళీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించేవాడు రాక్షసుడు కన్నా ఏమంటారు భయంకరమైన వాళ్ళు. మరి ఇప్పుడు చెప్పండి, రాష్ట్రంలో ఎలాంటి పాలన నడుస్తోంది? ఒక్కసారి ఆలోచించండి. తాగడం వల్ల ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మొగుడు తాగడం వల్ల ఎంతమంది పిల్లలు చదువులకు దూరం అవుతున్నారు, ఎంతమంది ఆడవాళ్ళు భర్తల్ని కోల్పోతున్నారు. తెలిసి కూడా తెలిసి కూడా లైసెన్సులు పెంచుతాము, అమ్ముడు పోకుంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు, గ్రామాల్లో కూడా వెళ్ళొచ్చు, పక్క రాష్ట్రం వచ్చి కూడా అమ్ముకోవచ్చు, ఎండ్ ఆఫ్ the day మాకు పైసలే కావాలి అనుకుంటున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటి అనేది. తాగకండి, నిజంగా చెప్తున్నా. తాగడం ద్వారా ఒక వ్యక్తి తాగేవాడుంటే ఆ కుటుంబం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుందో నాకు తెలుసు.
మీ రెండు వేల ఐదు వందలు ఉచిత బస్సులో కాదండి కావాల్సింది, ఉచిత విద్య, ఉచిత వైద్యం, మనం పని చేసుకోవడానికి ఓ పని. ఇవి మూడు ఉంటే మనకు ఎవ్వరు దయాదాక్షిణ్యాలు ఇవ్వాల్సిన లేదు. ఆ దయాదాక్షిణ్యాల బ్రతకాల్సిన అవసరము లేదు. మనం ఏం చావజచ్చిన వాళ్ళం, చాతగాని వాళ్ళం కాదు. పౌరుషం ఉన్న బిడ్డలం, తెలంగాణ బిడ్డలం. మన పౌరుషాన్ని పక్కన పడేసి మనల్ని మందుకు అలవాటు చేసి బానిసలు చేసి ఆ బానిస బ్రతుకుల్లోనే బ్ర బ్రతికించాలి అని చూస్తున్న ప్రభుత్వాలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, చెప్తారు అని ఆశిస్తున్నా. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.